మంచి మనుషులు ఎప్పుడెప్పుడైతే అవసరమైతుందో అప్పుడప్పుడు తిరుగుబాటు చేస్తారు అప్పుడప్పుడు ఆ తెగింపుతోనే త్యాగం చేసి సమాజానికి ఏది అవసరమో అది సాధించుకుంటారు నాటి తెలంగాణ రజాకర్ల వ్యతిరేక ఉద్యమం అయినా లేకపోతే మన ముందు జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో అయినా మానుకోట యొక్క పాత్ర తెలంగాణ మర్చిపోదు అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాను మిత్రులారా పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక సాధారణ ఎన్నికతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటుంది దీనికి ఎంతో ప్రత్యేకత ఉంది దీనికి ఎంతో ప్రాధాన్యత కూడా ఉంది ఎందుకంటే ఈ ఎన్నికలో కేవలం విద్యావంతులు మేధావులు ఎంతో విజ్ఞతతోని వివేకంతో విచక్షణతోని ఎంతో ఆలోచించి ఓటు వేస్తారు ఒక మంచి తీర్పునిస్తారు కానీ ఎట్ ద ఎండ్ ఆఫ్ ద డే మంచి విద్యావంతులను మేధావులను మాత్రమే ఈ యొక్క గ్రాడ్యుయేట్లు ఎన్నుకుంటా ఉన్నారు ఎందుకంటే ఇది పెద్దల సభ పెద్దల సభకు మేధావులను పంపుతా తప్ప మోసగాళ్ళను పంపరు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తిస్తున్నారు ఈ మధ్య కాలంలో కొంతమంది ప్రశ్నించే గొంతు నేను ప్రశ్నించే గొంతు నేను ప్రశ్నించే వద్దు అని చెప్పుకుంటా ఉన్నారు గతంలో ఆయన పాపం ప్రశ్నించే గొంతు అని అందరు అనుకున్నారు నిజంగాను ప్రశ్నించే గొంతు అయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి ఎన్ని నెలలు గడిచింది ఐదు నెలలు గడిచింది నూట యాభై రోజులు గడిచిపోయినాయి ఈ నూట యాభై రోజుల ఈ నిజంగా ప్రశ్నించే గొంతని చెప్పుకుంటున్నటువంటి ఈ వ్యక్తి ఒక్క ప్రశ్న వేసిందా ఒక్క ప్రశ్న ఒక్క ప్రశ్న ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ప్రజలు కూడా అరే రెండు సార్లు కేసీఆర్ గారికి అవకాశం ఇచ్చినమో వీళ్ళు అదనంగా ఇంకేవో చేస్తామని చెప్తున్నారు సరే ఒక్కసారి అవకాశం ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చింది తప్పేం లేదు అది సహజం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక్కోసారి మార్పులు వస్తూ ఉంటాయి ఆ మార్పును మనం కూడా స్వాగతించాలి కేసీఆర్ గారు కూడా స్వాగతించారు మేము నిర్మాణాత్మకమైనటువంటి ఒక ప్రతిపక్షంగా ఉంటాం ప్రజల పక్షంగా ఉంటాం తెలంగాణ పక్షంగా ఉంటామని చెప్పి వారు చెప్పడం జరిగింది అయితే ఈ ఇచ్చిన ఏ ఒక్క గ్యారంటీ కూడా ఈరోజు అమలుగాలి సంపూర్ణంగా అమలుగాలి మరీ ముఖ్యంగా ఇక్కడ చాలా మంది గ్రాడ్యుయేట్లు ఉన్నారు మా శంకర్ నాయక్ అన్న గ్రాడ్యుయేట్లు అందరినీ కూడా సమావేశపరిచిండు కాబట్టి వాళ్ళ గురించి తప్పకుండా మనం మాట్లాడుకోవాలి మెగా డిఎస్సి యాభై వేల పోస్టులతో వేస్తామన్నారు వచ్చిందా వచ్చిందా నాలుగు వేల రూపాయల నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నారు వచ్చిందా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు రిలీజ్ చేశారా జాబ్ నోటిఫికేషన్స్ ఇస్తామన్నారు ఇచ్చారా ఇవేవి చేయలేదు పైగా పెట్టులో గతంలో రెండు వందల రూపాయలు ఫీజు కేసీఆర్ గారి ప్రభుత్వం విధిస్తే కాంగ్రెస్ వాళ్ళుండి మీరు రెండు వందల రూపాయలు ఎట్లా ఫీజులు వసూలు చేస్తాం మా ప్రభుత్వం వస్తే ఏ ప్రభుత్వ పరీక్షలో కూడా ఒక్క రూపాయి కూడా మీకు కలెక్ట్ చేయమని చెప్పిండు కానీ ఇప్పుడు రెండు వందల రూపాయలు వెయ్యి రోజు వెయ్యి రూపాయలు అయింది అదే కాదు ఉద్యోగస్తులకు డిఏని ప్రామిస్ చేసిళ్ళు బీఆర్సీని హామీ ఇచ్చిళ్ళు కానీ ఏదైనా వచ్చిందా రాలేదు ఈ అన్నిటి మీద ఎప్పుడైనా ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రశ్నించిందా నేను అడుగుతున్నా ప్రశ్నించే గొంతు ఏమైంది మూగ అని అడుగుతా ఉన్నా ఇది ప్రశ్నించే వంత లేకపోతే కిరాయి గొంత అని అడుగుతా ఉన్నా తప్పకుండా కిరాయి గొంతులు ఓడించాల్సినటువంటి అవసరం ఉంది ప్రభుత్వాన్ని ప్రశ్నించే వంతు కావాలా లేదా ప్రభుత్వాన్ని ప్రశంసించే వంతు కావాలన్నా ఒకసారి గ్రాడ్యుయేట్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వాన్ని ప్రశ్నించే వంతు కావాలా ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలకు తొత్తుగా మారినటువంటి ఆ గొంతు కావాలన్నా ఒకసారి ఆలోచించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను మీ అందరి ప్రతినిధిగా మన పుట్టబోయే బిడ్డల ప్రతినిధిగా మన భావితరాల భవిష్యత్తుకు బంగారు బాట వేసే వ్యక్తిగా రాకేష్ రెడ్డి పోవాలనా తీన్ మల్లన పోవాల మిథులారా ఇద్దరు అభ్యర్థులను పోల్చే ప్రయత్నం నేను ఇప్పుడు చేస్తా మరి ఒకవైపు కాంగ్రెస్ పార్టీలో ఉండే ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ముప్పై నాలుగు ముప్పై రెడ ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు తీన్మార్ మల్లన్న చింతపండు నవీన్ కుమార్ గారు అలియాస్ తీన్మార్ మల్లన్న గారిని తమ భుజాల మీద వేసుకుని గ్రామ గ్రామాన ప్రతి నియోజకవర్గాన్ని తిరిగి ఈయన మీ ప్రతినిధిగా ఉంటాడు అని చెప్పి తీన్మార్ మల్లన్న గారి మీద యాభై ఆరు కేసులు ఉన్నాయి ఆ యాభై ఆరు కేసుల్లో కొంతమందిని ఆత్మహత్యకు ప్రేరేపించిండనే కేసులు ఉన్నాయి కల్వకుంట్ల కవిత గారితో సహా కొంతమంది మహిళల ఫోటోలు మార్పు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఆ లింక్లను సోషల్ మీడియాలో వైరల్ చేసిన అభియోగాల మీద కూడా కేసులు ఉన్నాయి తీన్మార్ మల్లన్న గారే ఆ అఫిడవిట్లో నా మీద యాభై ఆరు ఉన్నాయని చెప్తూనే ఆ యాభై ఆరు కేసులు ఎందుకు ఏ విధంగా పెట్టిననేవి కూడా దాంట్లో రాసింది అదే విధంగా ఎనిమిది వేల పోస్టులు ఎనిమిది వేల పోస్టులు వచ్చినా కూడా ఆ ఎనిమిది వేల పోస్టులు బ్యాక్లాగ్ లో ఎంతో మంది మూడు వేల మందికి అన్యాయం జరిగిన మన టీచర్ అభ్యర్థుల గురించి కానీ డిఎస్సి వాళ్ళ గురించి కానీ ఉద్యోగస్తుల గురించి